హలో గైస్, అందరికీ welcome to cook with Tahir. మా ఛానల్ని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక్కరికి షేర్ చేయండి చాలు, లైక్ చేయండి మా వీడియోస్ అన్నీ. ఈరోజు వచ్చేసి మనం సగ్గుబియ్యం వడియాలు అనేవి చూపించబోతున్నాం మన ఛానల్లో. ఫస్ట్ అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. దాంట్లో వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఓవర్ నైట్ అంటే రాత్రంతా నానబెట్టేసేయాలి. మూత వేసేసి నానబెట్టేయండి సగ్గుబియ్యాన్ని అన్నిటినీ. ఎర్లీ మార్నింగ్ మనం 4 ఎండుమిర్చీలు తీసుకోండి. దాన్ని బాగా పౌడర్ లాగా, అంటే అంత కంప్లీట్ పౌడర్ లాగా కాకుండా కొద్దిగా పలుకులు పలుకులు వచ్చేదాకా దంచుకొని, ఇదిగో ఇలాంటి స్ట్రక్చర్ వచ్చేంత వరకు దంచుకోవాలండి. మరి పూర్తిగా దంచకూడదు, ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది ఎక్కువ దంచేస్తే. ఇప్పుడైతే నైట్ అంతా మనం నానబెట్టిన బియ్యపు గింజలు చూద్దాం రండి. సగ్గు బియ్యం గింజలు చూడండి, ఊరికే అలా అంటూనే అవి చాలా సాఫ్ట్గా నానాయి, అన్నీ సాఫ్ట్గా నానిపోయాయి. ఆ వాటర్ అనేవి పడేసి మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఏవైతే సగ్గు బియ్యం ఉన్నాయో ఏం వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి సగ్గు బియ్యాన్ని అన్నిటినీ. పిండి అనేది గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా ఒక మీడియంలో ఉండేటట్లు. ఇదిగోండి ఇలా, అది గట్టిగా లేదు అలా అని పతలాగా లేదు, ఒక మీడియం స్ట్రక్చర్గా ఉంది కదా. సో ఇలాగొచ్చేంత వరకు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేయాలండి. ఇప్పుడు కదా ఆ ప్రాసెస్ మొదలయ్యేది. స్టవ్ ఆన్ చేసారా, ఒక బౌల్ పెట్టండి. బౌల్ పెట్టిన తర్వాత మనం ఏవైతే సగ్గుబియ్యం మిక్సీకి పట్టుకున్నామో అదంతా దాంట్లోకి వేసేయాలి. కొన్ని వాటర్ వేసుకోండి, లేకుంటే మాడిపోతుంది, ఆ స్ట్రక్చర్ గిన్నెకి అంటిపోతుంది. సో కొన్నే, జస్ట్ కొన్ని అదంతా మనం అలా క్లీన్గా తీసేసుకొని వేసేసుకోవాలి.
నీట్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నైట్ ఏవైతే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ గిన్నె కొలతలు చెప్తున్నాను. ఆ గిన్నెతో 5 గిన్నెలు వాటర్ పోయాలండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఏదైనా 5 రెట్లు. ఇప్పుడు సగ్గుబియ్యం ఆ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి నేను 5 గిన్నెల వాటర్ పోస్తున్నాను. అందరి దగ్గర మీషోలో దొరికే కప్స్ దొరకవు కదా, అందరు అంటున్నారు మాకెక్కడి నుంచి వస్తాయి ఆ కప్స్, నీకైతే ఉన్నాయి అంటున్నారు. సో మీరు ఏదైనా తీసుకోండి, ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి, 5 రెట్లు నీళ్ళు అయితే దాంట్లోకి పోయాలండి. చాలా బాగా వస్తుంది. పోసిన తర్వాత దీన్ని కలుపుతూనే ఉండాలి. మీకు విసుగొచ్చినా సరే కలుపుతూనే ఉండాలి, లేకుంటే గడ్డ కట్టేస్తుంది. అప్పుడు వడియాలు రావు, వడియాలకి పట్టిన దళిద్రము రాదు. కలిపి కలిపి మీకు చేతులు నొప్పి వచ్చినా సరే కానీ కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇంకా నీళ్ళ నీళ్ళలాగా, అది జస్ట్ పాలలాగే ఉంది. ఎన్ని నిమిషాలు కలపాలి అంటారా? కరెక్ట్ 40 నిమిషాలు పడుతుందండి ఇది మనకి ఫామ్ అయ్యేంత వరకు. తిప్పమ్మా తిప్పమ్మా తిప్పలాడి అంటే తిప్పుతున్నా తిప్పుతున్నా వయలాడి అన్నట్లుంది కదా, అలా తిప్పాలి. మరి ఏం చేయాలి, తిప్పండి, తిప్పు తిప్పు అన్నట్లుంది కదా. ఆఫ్టర్ 30 మినిట్స్ ఇలా అవుతుందండి. 30 నిమిషాల తర్వాత ఇలా ఉంటుంది. సో కొద్దిగా కలర్ అనేది చేంజ్ వచ్చింది. వాటర్ అంతా ఈ సబ్బు గియ్యం దాని స్ట్రక్చర్లోకి మరుగుతున్నాయి బాగా. సో అక్కడ ఇంక్రీజ్ కాదు డిక్రీజ్ అవ్వడం చూస్తారు, అంటే తగ్గిపోతూ ఉంటాయి మనం వేసిన వాటర్ కంటే. 2 చూడండి, అప్పుడు ఇలా వచ్చినాక 35 మినిట్స్ అప్పుడు చిల్లీ వేసుకోవాలి. మనం ఏమైతే ఎండుమిరపకాయలు దంచుకున్నాం కదా అది, వాము. దీని ప్లేస్లో మేము జీలకర్ర వేసుకుంటామంటే కూడా వేసుకోవచ్చు. కొంత రాళ్ళ ఉప్పు, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే సంవత్సరం పాటు నిలువ పెట్టుకొని తినే పదార్థమే వడియాలు. ఉప్పు ఎక్కువైందనుకో సంవత్సరం కాదు కదా, ఒక రోజు కూడా పెట్టుకొని తినలేం. సో ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, బాగుంటుంది. చిల్లీ అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీ స్పైసీగా పిల్లలు కూడా బాగానే తింటారండి. మాకు స్పైసీ అవసరం లేదంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. దీని తర్వాత కూడా మనం ఇంకా 10 మినిట్స్ కుక్ చేయాలి. ఇది మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇప్పుడు అప్పుడంతా హై ఫ్లేమ్లో కుక్ చేసాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి.
చూడండి చూడండి పొంగుతుంది. ఏందేందంటారా, అదేనండి సగ్గుబియ్యంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టినామను, స్లో ఫ్లేమ్లో పెడితే ఇలా వస్తుంది. లేదు మేము మీడియం పెడతామనుకోండి, మీడియం పెడితే ఏమవుతుంది, పొంగిపోతుంది. అంతే కదా మరి. తిప్పాలి, ఇక్కడ కూడా తిప్పాల్సిందే అండి. ఇవి బాగా ఇలా అయింది, కొద్దిగా గట్టిగా స్ట్రక్చర్ లాగా అవుతుంది. మరీ అంత గట్టిగా కాకూడదండి, చాలా పతలాగా కాకూడదు, మీడియంలో ఉంటుంది కదా. చూడండి ఒకసారి, అక్కడ స్ట్రక్చర్ అనేది అర్థమైపోతుంది. చూడండి అంత నీళ్ళ నీళ్ళగా లేదు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసినాక అది చల్లారుతుంది కదా, అప్పుడు మీరు ప్లాస్టిక్ పేపర్ పైన అయినా వేసుకోవచ్చు, లేదు సాంప్రదాయంగా మనం వడియాలు వేసుకుంటాం కదా, మంచం మిద్దె పైన మంచం వేసి దానిపైన చీరలు వేసి దానిపైన వడియాలు వేసాం కదా, సో అలా కూడా చేసుకోవచ్చు. చూడండి మన సగ్గుబియ్యం వడియాలు వేసేకి సర్వం అంతా సిద్ధం చేసేసాం టెర్రస్ పైన. చూడండి చూడండి చూడండి, సో వేసేసాం. నా దళిద్రం ఏంటంటే నేనే వీడియోలు షూట్ చేసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, నేనే నా తమ్నైల్స్ చేసుకోవాలి. మార్నింగ్ వేసాం కదా, ఇప్పుడు ఈవినింగ్ వడియాలు ఎలా ఉన్నాయో సో చూసేద్దాం రండి. బాగా ఎండాయి. దాని తర్వాత కొద్దిగా ఇలా తిప్పేసి కొన్ని వాటర్ జీలకరించాలి. మరీ ఎక్కువ పోయకండి, కొద్దిగా తడిగా తగిలితే చాలు. తడిగా తగిలినప్పుడు తొందరగా వచ్చేస్తాయి. వచ్చేసాక నెక్స్ట్ డే ఆరబెట్టండి. ఆ సాయంత్రమే ఇలా వేయించుకొని తినండి. వేయించుకోండి అంటే ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే అండి, ఆయిల్ కూల్ అయితే వడియాలు రావు. చూడండి చూడండి ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయంటే అంత బాగున్నాయి. సో ఇంత కష్టపడి లైక్స్ నేను వీడియోస్ చేస్తున్నా కదా, కష్టం లేకుండా మీరు లైక్స్ చేయొచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి అండి. మాది కొత్త ఛానల్, అందరికీ నచ్చి మెచ్చే వంటకాలు అయితే మీకు చూపిస్తున్నాం కదా వీడియోస్ చేసి. కనీసం ఒక్కరికన్నా షేర్ చేయండి, మీ బంధువులో మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, ఒక్కరితో అన్నా షేర్ చేసుకోండి మన ఛానల్ కూడా. ఇంత మంచి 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 వీడియోస్ పెడుతున్నాను మీకోసం కష్టపడి. సో నా కష్టానికి తగ్గట్టు ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. ఓకే then, bye, next వీడియోలో కలుద్దాం.